హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. MK Talks ఛానల్కి స్వాగతం. భాద్రపద శుక్ల చతుర్థి రోజున వినాయకుడు జన్మించాడు. గణేష్ చతుర్థిని సెప్టెంబర్ ఏడవ తేదీన జరుపుకుంటున్నాము. వినాయక చవితి రోజు చాలామంది ఇంట్లో వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించుకొని పూజలు నిర్వహిస్తారు. వినాయకుడి అనుగ్రహంతో వారి సమస్యలన్నీ తొలగిపోతాయని విశ్వసిస్తారు. ఇదిలా ఉంటే విఘ్నాలు తొలగించేవాడు విఘ్నేశ్వరుడని చెప్తారు. జీవితంలో ఎదురయ్యే సమస్యలను గణపతి తొలగిస్తాడని నమ్ముతారు. వినాయకుడిని ప్రతిష్ ప్రతిష్ఠించినప్పుడు ఉద్యోగం, వ్యాపారం, శాంతి, కుటుంబ సమస్యల కోసం కొన్ని రకాల మంత్రాలను పఠించడం వల్ల అనుకున్నవన్నీ జరుగుతాయి. ఈ మంత్రాలను పఠించడం వల్ల కుటుంబ సభ్యుల సమస్యలు తొలగిపోతాయి. అంతేకాకుండా కుటుంబంలో శాంతి కూడా నెలకొంటుంది. గణపతి మంత్రాలను పఠించడం వల్ల గణపతి భక్తుల కోరికలను నెరవేరుస్తాడు. చతుర్థి రోజు వినాయకుడికి పూజా కార్యక్రమం నిర్వహించి ఇష్టమైన పిండి వంటలు సమర్పించి వినాయకుడి మంత్రాలను సమర్పించాలి. ఇలా చేయడం వల్ల గణపతి ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడు. జీవితంలోని సమస్యలు తొలగిపోవడానికి మంత్రాలు. ఒకటో మంత్రం: వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఈ మంత్రం చతుర్థి రోజు పఠించడం వల్ల అడ్డంకులు తొలగిపోతాయి. మీ లక్ష్యం వైపు నిర్దిష్టమైన ప్రణాళికతో మీరు ముందుకెళ్తారు. అంతేకాకుండా వినాయకుడి అనుగ్రహంతో మీ జీవితంలో వచ్చే సమస్యలు కూడా తొలగిపోతాయి. వ్యాపారంలో కూడా లాభాలను పొందుతారు. మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. పనులపై దృష్టి పెడతారు. మీపై ఉన్న చెడు దృష్టిని ఈ మ ఈ మంత్రం పఠించడం వల్ల తొలగిపోతుంది. అలాగే రెండవ మంత్రం: ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతు ప్రచోదయాత్. ఈ గణపతి మంత్రం కొత్త వ్యాపారాన్ని ప్రారంభించే సమయంలో పఠించడం వల్ల అద్భుత ఫలితాలు ఉంటాయి. పరీక్షల సమయంలో కలిగే ఆందోళనలు తగ్గించడంతో పాటు సవాళ్ళను ఎదుర్కోవడానికి ఈ మంత్రం పఠించాలి. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.